నమస్తే, welcome to Andhra Prabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు వాస్తు బ్రహ్మ occult king Arihant Raj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురువుగారు, ఇంట్లో కానీ లేదంటే వ్యక్తిలో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఎలా గుర్తించాలి?
తప్పకుండా అండి. చాలా మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రేపు ఎక్కడో చోటన ఏదో సందర్భంలో ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ లేదంటే మన black magic, చేతబడి, ఈ జాదూ టోనా ఇలాంటి రకరకాలుగా మనం వింటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క ఒంట్లో ఇది ఖచ్చితంగా ఎదుర్కొంటున్నారు ఈ మధ్య కాలంలో.
ఉమ్,
ఎందుకంటే దీనికి రీజన్స్ బోల్డన్ని రీజన్స్ ఉన్నాయి. రీజన్స్ ఏంటి అంటే ఒకటి నరదిష్టి, నరఘోష.
ఉమ్.
ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే మనం ఓర్చలేక, అరే! ఇంత బాగా అయిపోయాడు ఈడు, అప్పుడు అలా ఉండేవాడు, ఇన్ని కోట్లు సంపాదించాడు, ఇన్ని లక్షలు సంపాదించాడు, లేదంటే వాడి కారు బాగుంది, లేదంటే వాడి భార్య బాగుంది, వాడు కొన్న బైక్ బాగుంది. ఏదైతే ఇప్పుడు ఒక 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 చెడు ఆలోచనతోని మనం మైండ్‌లో అనుకుంటామో జనరల్‌గా, అది ఆ పర్సన్‌కి నరఘోష, నరదిష్టి లాంటిది.
ఎఫెక్ట్ అవుతుంది. ఉమ్,
black magic, ఒక వ్యక్తి నాశనం అవ్వాలి అని మనం ఏదైతే ఒక 100 సార్లు లేదా ఒక 2000 సార్లు మనం ఏదైతే జపం చేస్తామో ఆ వ్యక్తి నాశనం అయిపోవాలి, ఆ కాలో చేయో పడిపోవాలని చెప్పి ఏదైతే మనం అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది ఆ వ్యక్తికి. ఇప్పుడు మనం white magic అంటాం. white magic అంటే మనం ఏదైతే ఇప్పుడు మంత్రాలు చదువుతామో అది white magic. black magic అంటే తంత్రం. రెండూ ఉన్నాయి.
ఉమ్,
మనం ఏది దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటామో అది అట్లా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఒకడు నాశనం అయిపోవాలంటే అది black magic. ఒకడు బాగుండాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఇప్పుడు మనం జనరల్గా మోటివేషనల్ స్పీకర్స్ ఏం చెప్తారు?
ఉమ్,
I'm the richest person, I'm becoming rich, I'm becoming rich, I'm becoming more rich, I'm the richest person అంటాం.
అవును.
అంటే మనకి మళ్ళీ మనం మోటివేట్ చేసుకునే దాన్ని white magic అంటాం.
ఉమ్,
ఒక ఎదుటోడు నాశనం అయిపోవాలి, ఎదుటోడు హెల్త్ ఇలా అయిపోవాలని చెప్పి మనం కోరుకోవడం black magic.
ఉమ్,
అలాగా ఈ ఎనర్జీస్ అనేవి రకరకాలుగా వస్తాయి. ఒకటి ఒక కంటి చూపుతోని వస్తుంది, ఒకటి ఒక మాటతోని వస్తుంది, మూడోది మనం తెచ్చుకునే వస్తువుల్లో కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
వస్తువుల్లో ఎస్పెషల్గా మనం ఏం చేస్తామంటే వీక్ డేస్లో మనకి ఎలాగో టైం ఉండదు, వీకెండ్స్లో ఏ శనివారం మనం షాపింగ్ అని ఎక్కడికైనా వెళ్తాం, ఏదో వస్తువు పికప్ చేసుకుంటాం.
వీకెండ్స్‌లో. హ్మ్. హ్మ్.
ఆ వస్తువులో నెగిటివ్ ఎనర్జీ ఉందా పాజిటివ్ ఎనర్జీ ఉందా మనకు తెలియదు.
మనకు తెలీదు.
ఎస్పెషల్లీ ఇవన్నీ మనం ఎక్కువగా ఫుట్పాత్ మీద కొనే వస్తువుల మీద జరుగుతుంది.
ఓకే.
అంటే మనం జనరల్గా బ్రాండెడ్ వస్తువులు కొనుక్కోవాలంటాం మేము. బ్రాండెడ్ అంటే శుక్రుడు.
అవును.
మీరు ఎంత బ్రాండెడ్ వాడతారో మీ దగ్గర శుక్రుడు అంత బాగుంటాడు.
హ్మ్. హ్మ్.
మనం బ్రాండెడ్ కాక మనం ఏం చేస్తున్నాము, తక్కువ రేట్లో కావాలి, copy watches, copy clothes, copy goggles, ఈ కాపీ అంటే ఆల్టర్నేటివ్స్ తెచ్చుకుంటున్నాం మనం.
హ్మ్.
దానివల్ల ఏమవుతున్నాడు, శుక్రుడు అనేది కొంచెం వీక్ అవుతున్నాడు.
డౌన్ అవుతుంది. హ్మ్.
ఆ శుక్రుడు వీక్ అవడంతో పాటు ఏమవుతుంది, ఈ అంటే సెకండ్ హ్యాండ్ ఎప్పుడైతే అంటామో మనం, సెకండ్ హ్యాండ్ కానీ కాపీ కానీ ఎప్పుడైతే అంటామో ఇవన్నీ కూడా రాహు శనికి సంబంధించినవి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రోడ్ మీద ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చెప్పులు అమ్ముతున్నారు అనుకుందాం ఉదాహరణకి.
హ్మ్. హ్మ్.
చెప్పులు చూడడానికి బాగున్నాయి, దాని మీద ఒక ఏదో మంచి బ్రాండ్ నేమ్ ఉంది, యూసీబీఓ లేకపోతే ఎల్పీనో లేకపోతే ఏదో యూపీ అని ఏదో యూఎస్ పోలో అనేదో రాసింది.
బ్రాండ్ నేమ్ ఉంది.
టక్కని చూసి అట్రాక్ట్ అయిపోతాడు. ఏదో నలుగురు దగ్గరికి వెళ్తే ఫ్రెండ్స్లో ఎవడని చూసారే బ్రాండెడ్ చెప్పులు వేసుకొచ్చాడు అని చెప్పి ఒక బిల్డప్ ఇవ్వడానికి తీసుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే కాపీ. చెప్పు అంటేనే శని, చెప్పులు శని, నువ్వు కొన్నది మళ్ళీ శనివారం, అది ఇంకొక శని.
అవును, శని. మళ్ళీ కాపీ.
తెచ్చుకున్నావు, వేసుకున్నావు, పెట్టుకున్నావు, నీ దరిద్రం అంతా ఇంత కాదు అసలు. నీ దరిద్రాన్ని నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్టే ఆ రోజు.
ఓకే.
మనం కొనే ఏ వస్తువు అయినా సరే రోడ్డు మీద కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అంటే రకరకాల ఎనర్జీస్ బయట ఉంటాయి. ఒకటి స్నానం చేసి వస్తాడు, ఒకటి స్నానం చేయకుండా వస్తాడు, ఒకడు ఏదో ఆలోచించుకొని వస్తాడు, ఒకడు ఎక్కడి నుంచో ఒక క్రిమేషన్ సెంటర్ నుంచి వస్తుంటాడు, ఒకడు పెళ్లి నుంచి వస్తుంటాడు. ఇన్ని ఎనర్జీస్ మన చుట్టూతా ఉంటాయి మార్కెట్లో.
అవును.
ఒకడు ఊరు నుంచి వస్తాడు, ఒకడు అప్పుడే డ్యూటీ నుంచి వస్తాడు, ఒకడు డ్యూటీకి వెళ్తుంటాడు ఫ్రెష్గా, వాడు పెళ్ళికో ఎక్కడికో శుభకార్యానికి వెళ్తుంటాడు, వాడు హాస్పిటల్కి వెళ్తుంటాడు. రకరకాల వ్యక్తులు ఉంటారు. ఈ వ్యక్తి ఇక్కడికని చెప్పి ఎవరు నుదుటి మీద రాసి ఉండదు.
రాసుకోరు.
సో అలాగా వ్యక్తులు అంతమంది ఆ వస్తువుల్ని చూసుకుంటూ తాకుకుంటూ లేదా ఆ వస్తువుల దగ్గర నుంచి వెళ్తే ఈ ఎనర్జీస్ వాటి మీద క్యారీ చేయవా? షోరూమ్ అంటే ఒక పద్ధతి ఉంటుంది. ఒక షోరూమ్ ఉంది అంటే వాడు ఆలోచిస్తాడు, ఈ షోరూంలో నేను వెళ్ళి కొనగలుగుతానా లేదా. కొనగలిగేవాడు వెళ్తాడు కదా.
అవును.
కొనగలిగేవాడు వెళ్ళగలుగుతున్నాడు అంటే వాడు ఖచ్చితంగా వాడి దగ్గర శుక్రుడు బాగున్నట్టే కదా, అంతేనే కదా.
అవును.
వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు బాగుండాలని చూస్తాడు, వేరోడు గురించి ఆలోచించడు.
అవును. ఆలోచించాడు.
వాడు ఒకవేళ ఒక కాస్ట్లీ డ్రెస్ తీసుకున్నా, ఒక కాస్ట్లీ ఐఫోన్ తీసుకుని చూసుకున్నా, నా చేతిలో బాగుందా లేదా, ఈ రంగు నా చేతికి సెట్ అయిందా లేదా అని చూస్తాడు తప్ప ఎదుటోడి చేతిలో ఏముంది, ఎదుటోడి ఈ సెట్ అయిందా లేదా చూడరు. ఇది ఎప్పుడు చూస్తాం మనం? ఒక నార్మల్ షాప్కి వెళ్ళినప్పుడు ఇది అబ్జర్వ్ చేస్తాం మనం. ఒక నార్మల్ షాప్కి వెళ్ళాము, ఒక మెన్స్ వేర్కి వెళ్ళాము, అక్కడ నలుగురు ఐదు కుర్రాళ్ళు ఉన్నారు, మనం కూడా ఉన్నాం. ఒక కుర్రాడు షర్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు, అది మీకు నచ్చింది, వీడు పక్కన పెడితే బాగుండు, అది నేను తీసుకుంటే ఇది పక్కన, వీడు పక్కన పెడితే బాగుండు మనకు అనిపిస్తుంది జనరల్గా.
అవును. అవును. అవునవును.
లేడీస్కి వెళ్ళినా కానీ మనకు అనిపిస్తుంది, అరే ఈ అమ్మాయి డ్రెస్ పక్కన పెడితే బాగుండు మనం తీసుకుంటాం అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది మేబీ మీ ఈక్వలెంట్ సైజ్ కావచ్చు, లేదంటే మీకు తన సైజ్ ఇద్దరికి అయి ఉండొచ్చు, లేదంటే అది లాస్ట్ పీస్ కూడా అయి ఉండొచ్చు.
బాగా నచ్చింది అయి ఉండొచ్చు.
ఇక్కడ కూడా ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? అమ్మాయికి నచ్చకుండా ఉండాలి, నచ్చకుండా ఉండాలి, అమ్మాయి డ్రెస్ పక్కన పెట్టాలంటే అయిపోయింది. అది మీరు ఒక అఫర్మేషన్ ఇచ్చారు. సో ఈ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ప్రతి చోట ఉన్నాయి, ఇంట్లో కూడా ఉన్నాయి ఎనర్జీస్. సో వీటిని ఎలా గుర్తించాలి? ఈ నెగిటివ్ ఎనర్జీస్ మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఉన్నప్పుడు ఏంటంటే మనకి అన్నం మీద ధ్యాస పోదు, కొంచెం తిన్నా ఫుల్ తిన్నట్టు అనిపిస్తుంది, లేదంటే నిద్ర సరిగ్గా పట్టదు.
ఓకే.
లేట్ నైట్స్ 12, 1 గంట వరకు మనం ఏదో మొబైల్ చూసుకోవడం, ఏదో పని చేసుకోవడం, 12, 1 గంట వరకు ఉంటాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30, 6కే లేచిపోతాం మళ్ళీ. ఈ స్లీప్ డిస్టర్బెన్స్ కానీ, మన ఫుడ్ సైకిల్లో డిస్టర్బెన్సెస్ కానీ ఉంటాయి. అండ్ ఎక్కువగా లేజినెస్ పెరుగుతుంది, టైర్డ్నెస్ ఉంటుంది, ఇంట్లో అనారోగ్య సమస్యలు మొదలవుతాయి మెల్లగా. వాళ్ళకి బాగాలేదు, ఒక 2-3 రోజులు భార్యకు బాగోదు, ఒక వారం 10 రోజులు పిల్లలకి బాగోదు, ఒక వారం రోజులు ఆ వ్యక్తికి బాగోదు.
హెల్త్ ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి.
హెల్త్ ఇష్యూస్ ఇలా రొటేషన్ అవుతూ ఉంటాయి ఇంట్లో.
ఇంట్లో బాగుండకపోతే.
అలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అదే వ్యక్తికి బాగాలేదనుకోండి, వ్యక్తికి లేనిపోని అనారోగ్య సమస్యలు రావటం, లేకపోతే అవమానాలు అవ్వటం, లేదంటే జాబ్ నుంచి తీసేయడము, లేదంటే కొంచెం డిప్రెషన్ ఎక్కువగా పెరగటం, భార్యాభర్తల మధ్యలో కలహాలు రావటము, అంటే ఆల్కహాల్కి వాటికి వీటికి అడిక్ట్ అయిపోవటము. సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీస్ వల్లనే. ఏ వ్యక్తి కూడా ఇది చెడు అని చెప్పినా కానీ వెళ్ళి తాగుతున్నాడు, వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేస్తున్నాడు అంటే అతని టైం బాగాలేక. టైం ఎందుకు బాగాలేదు? ఒక ఎనర్జీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల బాగాలేదు. ఒక ఎనర్జీ ఇన్ఫ్లుయెన్స్ అయితే కదా. ఇప్పుడు ఇంట్లో మనం కిచెన్లో వంట చేసుకుంటున్నాం, పొరపాటున వంట చేస్తూ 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 పప్పు ఉంది, పప్పు మాడింది, వాసన వస్తుంది కదా, ఏం చేస్తాం అప్పుడు?
అవును.
డోర్ ఓపెన్ చేస్తాం, పొగ బయటకు వెళ్ళేలాగా ప్రయత్నిస్తాం మనం.
బయటికెళ్ళిపోతుంది.
ఆ వాసన ఇంకా విపరీతంగా వస్తే ఏం చేస్తాం? అగరబత్తి వెలిగిస్తాం. ఎందుకు? ఈ వాసన పడట్లేదు, అది ఇరిటేటింగ్ ఉంది. ఆ వాసనను ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి మనం? ఒక సువాసన అనేది రావాలి.
సువాసన.
అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ మన బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు మనం ఆ నెగిటివిటీని కూడా ఫ్లష్ చేసే ఒక ప్రయత్నం మనం చేయాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ రావు. మీరు ఎక్స్రే తీపియండి, ఈసీజీ తీపియండి, లేదంటే ఫుల్ బాడీ చెకప్ చేయించుకోండి, ఏముండదు, అన్ని రిజల్ట్స్ అన్ని నార్మల్గానే ఉంటాయి. కానీ మీ బాడీ నార్మల్ ఉండదు. ఎందుకు? ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి మీరు
ఆ బరువు అనేది బాడీలో ఉంటుంది.
ఉంటుంది బాడీలో. ఇదే వ్యక్తి ఇంటి బయటికి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటాడు, చాలా యాక్టివ్గా, చాలా ఫ్రెష్గా ఉంటాడు, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, అన్నీ బాగానే ఉంటుంది. ఇంట్లోపల మాత్రం అసలు వాడు ఏం చేయలేడు, ఇంకా అసలు ఏ థాట్స్ రావన్నమాట. సో ఇలా జరుగుతున్న వాళ్ళకి the best remedy ఏంటి అంటే ఇంట్లో మ్యాక్సిమం అరోమా డిఫ్యూజర్స్ వాడుతూ ఉండండి.
ఓకే.
అరోమా డిఫ్యూజర్స్లో కూడా ఆరా క్లెన్సర్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అది మన దగ్గర దొరుకుతుంది, మనల్ని కాంటాక్ట్ చేస్తే మనం ఇస్తాం వాళ్ళకి. ఆరా క్లెన్సర్ ఏంటి అంటే ఇది మనం బాడీ మీద అప్లై చేయొచ్చు, అదేవిధంగా ఇంట్లో కూడా అప్లై చేయొచ్చు. ఇండివిజువల్గా పర్సన్ అప్లై చేయాలంటే పడుకునే ముందు 2 చుక్కలు చేతిలో వేసుకుని ఇలా ఇలా అని వాసన చూసి పడుకోవచ్చు.
ఓకే.
అతని మీద నిజంగా బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఉన్నా కానీ పోతుంది.
ఓకే.
అదేవిధంగా ఇంట్లో ఇంటిల్లిపాది అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీ రావాలి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి, నరఘోష కానీ, నరదిష్టి కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ, స్పిరిట్ ఎనర్జీ కానీ, ఇలాంటి ఏ ఎనర్జీ అయినా పోవాలి అంటే ఈ ఆరా క్లీన్సర్ ఒక బాటిల్ చాలు. ఈ బాటిల్ దాదాపుగా మీకు ఒక డిఫ్యూజర్లో వేస్తే ఒక 3 నెలలు 4 నెలలు వస్తుంది. దీని ఖరీదు అప్రాక్సిమేట్గా 3000 నుంచి 3500 వరకు ఉంటుంది. 10 to 15 ml bottle అనేది మీకు వస్తుంది. ఇది దీంట్లో మీరు ఒక డిఫ్యూజర్ కొనుక్కోవాలి, దాంట్లో ఒక 3-4 చుక్కలేసి వదిలేసేయాలి. ఆ మీరు పెట్టిన నీళ్లు దాదాపుగా ఒక 6-7 గంటలు వస్తాయి మీకు.
ఓకే.
ఉదయం ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు వేయచ్చు.
ఎక్స్ట్రా నీళ్లు మిగిలిపోయినా కానీ దాన్ని నెక్స్ట్ డే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. సో దీనివల్ల ఇల్లు ఎప్పుడు చూసినా ఫ్రెష్గా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అన్న మాట ఉండదు.
ఓకే.
వాళ్ళకి ఏదైనా సరే ఇంతకుముందు ఎంత ఫ్రెష్గా ఉండేవాళ్ళో అంతకన్నా ఇంకా 1000 రెట్లు ఫ్రెష్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ, ఆ అరోమా ఒక ఎనర్జీ వాళ్ళ ఎనర్జీస్ లెవెల్స్ని అట్లా మార్చేస్తుంది. సో ఈ ఆరా క్లెన్సర్ అంటారు ఇది. ఆరా అంటే మన ఇంటిలో ఉన్న ఒక ఆరా కానీ, మన బాడీలో ఉన్న ఒక బాడీ చుట్టూతా కానీ, ఇంటి చుట్టూతా ఉన్న ఒక ఆరా కానీ దాన్ని క్లీన్స్ చేసేది, క్లియర్ చేసేదాన్ని ఆరా క్లెన్సర్ అంటారు దాన్ని. కింద మనం ఇచ్చే ఒక నెంబర్లో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఆయిల్స్ అనేవి తీసుకోవచ్చు. సో ఇలాగా ఎక్కడైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక దాన్ని
ఓకే గురుగారు. అంటే ఇప్పుడు మనకిది ఆన్‌లైన్‌లో కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా?
ఆన్లైన్లో లేదండి, మనకి ఎవరైతే కాంటాక్ట్ చేస్తారో వాళ్ళకి మట్టుకే ఉంది.
ఓకే. ఓకే.
వెరీ సూన్ మన వెబ్సైట్లో కూడా అవైలబుల్.
కొరియర్ చేస్తారా?
కొరియర్ చేస్తామండి, వాళ్ళు ఎక్కడి నుంచైనా సరే కొరియర్ చేస్తాము.
ఓకే. హ్మ్.
కొరియర్ చార్జెస్ అనేవి 150-200 రూపీస్ అడిషనల్గా ఉంటుందండి. కొరియర్ చేస్తాం వాళ్ళకి. అది యూజ్ చేసే ఒక విధానం కూడా చెప్తాం వాళ్ళకి.
ఓకే గురుగారు. హ్మ్.
సో ఇట్లా మనం ఇంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీస్ కానీ, బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ చాలా సింపుల్ ఫార్మేట్. ఎందుకంటే నేను ఇప్పుడు ఉప్పు రెమెడీనో ఇంకో రెమెడీనో ఇంకో రెమెడీనో చెప్తా, ఇవి చేయాలా అవి చేయాలా అని చెప్పి 100 రకాలుగా ఆలోచించింది.
హ్మ్.
అంటే చాలా చిన్నది డిఫ్యూజర్. జస్ట్ మనం ఒక డిఫ్యూజర్ పెట్టాం, 3-4 చుక్కలు వేసాం, స్విచ్ ఆన్ చేసాం, అలా పొగ స్ప్రెడ్ అవుతుంది దీంట్లో. చాలు, మీ పని మీరు చేసుకోండి, మీరు వంట చేసుకోండి, తినండి, పడుకోండి, మీరు ఆఫీస్ వర్క్ చేసుకోండి, ఏదైనా చేయండి.
హ్మ్. హ్మ్.
ఆ పని అది నడుస్తూనే ఉంటుంది, దీని పని దీన్ని నడుస్తూనే ఉంటుంది. మీ బాడీ ప్లస్ మీ ఇల్లు క్లీన్స్ అవుతూనే ఉంటుంది.
ఓకే గురుగారు. ఈ నెగెటివ్ ఎనర్జీ అనేది చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి దీనివల్ల. చాలా చక్కగా వివరించారు. రెమెడీస్ కూడా చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
Thank you అండి.
ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Andhraprabha.